ఉంది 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 ఫుల్గా ఉంది, ఫుల్గా ఉంది.
గ్యాస్ ఉందా నీకు? ఏ గ్యాస్ ఉందట బావకి, గ్యాస్ ఉందట బావా. గ్యాస్ ఉండకూడదు బావా, ఉండకూడదు బావా గ్యాసు.
ఏమి ఏమిటది? బాగా శనగలు పప్పులు తింటే ఇంకా బాగుంటదంట.
శనగలు ఇంకా కొంచెం ఎక్కువ తిను బావా,
శనగపిండి, శనగపిండి.
తాత నీకేం భయం లేదు, ఈడే ఉండు, మేము ఇప్పుడే వస్తాము.
ఎక్కువ తిను బావా.
కూర్చో తాత,
కూర్చో తాత, కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో,
ఈ డాక్టర్ అయినా కలిసి వచ్చినది బావా.
ఆయన కలిసి
కూర్చో, ఇప్పుడే వస్తాం మేము.
మేము ఇప్పుడే వస్తాము.
ఎవరు బావా, ఎవరు బావా,
ఇక్కడికే పోయి టెంకాయ పాలు ఏమన్నా తీసుకుని వస్తాము సార్.
ఎవరు లేరుడా?
బావా ఎవరు వీళ్ళు? మెంటల్ ఏంది బావా వీళ్ళు?
ఏం లేదు సార్, కొంచెం మా తాతను చూస్తానండి.
మా సార్ మా తాతను చూస్తున్నాడు,
మా తాత ఈడే
బావా
ఎవరు లేరుడా?
ఉన్నాడు.
ఏంది మెంటల్ వీళ్ళు? ఏంది ఎవరు వీళ్ళు
లే అట్లా కాదు సార్, లే ఈడే కూర్చున్నాడు కదా సార్.
కూర్చున్నాడు కదా, కూర్చోబెట్టినాం కదా, ఉన్నాడు చూడండి.
టెంకాయ పాలు తీసుకుని వస్తాం సార్ తాతకి, నీళ్ళు తప్పియట్లే.
టెంకాయ పాలు తీసుకొని వస్తాము,
సరే సరే పోయినా
బావా? వీళ్ళు ఏదో మనల్ని మోసం చేయడానికి వచ్చినట్టున్నారు
టెంకాయ పాలు, బ్రెడ్, ఆపిల్ పండ్లు,
జాగ్రత్త సార్.
బావా వీళ్ళు.
లేదు, ఎవరు లేరుడా?
ఆపిల్ పండ్లు అవి పట్టుకొని వస్తాము.
బావ ఎవరు ఎవరు ఉండొచ్చా వీళ్ళు?
మెంటల్ ఉన్నట్టుంది, మెంటల్ మనుషులు.
అవును బావా. సరే బావ, మరి ట్యాబ్లెట్లు అన్ని రాసిచ్చాడా డాక్టర్?
రాసిచ్చినాడు, ఒకటి రెండు మూడు రకాలు రాసినాడు. మూడు నెలలు కరెక్ట్గా వేసుకుంటున్నా కరెక్ట్గా.
టైం కరెక్ట్గా వేసుకుంటున్నావు కదా? ఓహో,
కాకపోతే శనగలు బాగా తినమన్నాడు.
శనగలు శనగలు వద్దులే బావా, పప్పులు
శనగలు పప్పులు
తాత
తిను, పప్పులు తిను
పప్పులు.
ఓ తాత,
బావా.
టెంకాయ పాలు లేవు, ఇడ్లీ ఏమన్నా తెస్తున్నా?
తాత ఇడ్లీ ఇడ్లీ ఏమన్నా తింటావా?
ఇడ్లీ
ఎవరు బావా వీళ్ళు? ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు
ఇడ్లీ
ఇడ్లీ ఇడ్లీ ఉంది,
వీళ్ళు?
కొంచెం దూరము
ఎవరుండరు?
డిస్టర్బ్ ఎవరిది ఎందుకు చేస్తున్నారు బావా?
పోతున్నా, పోయేస్తాం.
అదే ఎవరుండరు ఈడ ఇంతకీ?
ఒక హోటల్ ఉంది, ఆ హోటల్ పోయి తీసుకొస్తాము.
బా
కాదు సార్, ఏమనుకోద్దండి, మా తాత ఉన్నాడు సార్,
ఎవరు లేరు ఈడ?
సార్ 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 చూడండి సార్ ప్లీజ్,
మా తాత
బావా వీళ్ళు ఎవరన్నా నీకు
మా తాతను కూర్చోబెట్టినాం.
కూర్చున్నాడు.
నీకేమన్నా తెలుసా?
నాకు తెలియదబ్బా,
అట్లా సార్, ఈడే ఉన్నాడు కదా సార్.
మా తాత అదిగో అక్కడే కూర్చున్నాడు చూడండి, అదిగో అక్కడే ఉన్నాడు కదా.
ఏం సార్ మీరు అట్లా మాట్లాడతారు?
ఇప్పుడే పోయి మేము ఇడ్లీలు పట్టుకొని వస్తాము,
ఇప్పుడు ఇడ్లీ పట్టుకుని వస్తాము, టెంకాయ పాలు యాడ దొరకలేదు,
ఏ అర్థం కాకుండా ఉంది.
దొరకలేదు, ఇడ్లీ తీసుకొని వస్తాము.
ఇడ్లీ తీసుకుని వస్తాం సార్.
బాబా మెంటల్,
కాదు సార్, మా సారు
చూడు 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 చూడండి
పో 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 పో
కాదు sir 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 మా సారు ఈడే
sir, sir sir please, ఇక్కడే కూర్చున్నాడు, ఇదిగో
పో పోలీసులు పిలుస్తా పో
ఉన్నాడు సార్. కూర్చోండి కూర్చోండి సార్,
అదా ఇక్కడే కూర్చో, కూర్చోండి కూర్చోండి, ఒక రెండు నిమిషాలు, ఒక
పో వెళ్ళిపో.
రండి రెండు నిమిషాలు తాత, ఈడే ఉండు
రెండు నిమిషాలు, ఇప్పుడే వస్తాం, ఇప్పుడే వస్తాము, ఈడే ఉండు,
ఏ ఉన్నిలే బావా
తాత, ఇడ్లీ తీసుకుని వస్తాము.
ఇప్పుడే తీసుకొని వస్తాం తాత.
ట్యాబ్లెట్లు.
సాయిబులు వస్తారు.
వాళ్ళు ఎవరన్నా రానిలే బావా. ఇదేంది బావా ఇది? ఏంది మైసూర్ అని రాసినాడు?
మైకోలాన్ ఎస్ఆర్ మైకోలాన్ సార్,
మైసూరు కూడా తినమన్నాడా నిన్ను బావా?
అవి ఒక రకం మందులు.
ఓ లే, మైసూరే తినమన్నాడేమో నాకు ఆలోచన వచ్చా, మైసూరునే తినమన్నాడు ఆ డాక్టర్ ఎంత గొప్ప డాక్టర్ బావా.
లేదు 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 లేదు, అవులే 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 ఐసూరు తింటారు స్వాములు.
తాత ఇడ్లీ కూడా లేవు, ఆడ ఇడ్లీలు లేవు, ఏం లేవు.
తాత ఏం చెప్తావు తాత,
ఎక్కడి నుంచి వచ్చినారు బావా వీళ్ళు?
ఇది ఎవరన్నా ఉన్నారా అసలుకి?
ఏమన్నా వీళ్ళు ఏ అర్థం కాకుండా వీళ్ళకి.
ఏం కనీసం చెప్పితే అర్థం కావడం లేదా?
కాదు సార్,
మా తాత
బావా ఎవరు బావా వీళ్ళు?
ఎవరు
కూర్చున్నాడు,
తాతకి హార్ట్ పేషెంట్ ఇతని.
లేరుడా? ఎవరు
బావా ఫోన్ బావా, పోలీసులు పిలుస్తా బావా.
ఫోన్ చేయి, నాకేం నాకేం తాత
చేసుకో, దాంతేముంది,
బావా పోలీసులు పోలీసులు పిలుస్తా బావా, పోనీ బావా.
కనబడుతున్నాడు ఇక్కడ, తాత ఉన్నాడు కదా,
పోలీసులు
ఎవరు లేరయ్యా? ఎవరు
తాత
కాకుండా మిలిటరీ
లేరా?
తాత ఉన్నాడు
పిలుచుకో, ఏం పర్వాలేదు.
నువ్వు పోవయ్యా స్వామి, నువ్వు పో, ఎల్లు,
పడుకోపోడు, ఎవరు లేరు, పోండి,
నా మాట వినండి సార్ ప్లీజ్,
నువ్వు ఎల్లు స్వామి,
కాదు సార్, మా తాత ఉన్నాడు.
కొంచెం ఒక రెండు నిమిషాలే, ఒక్క రెండు నిమిషాలే,
ఎల్లు ఎల్లు.
రెండు నిమిషాలు మేము మా మా తాతకి నడచలేక ఇక్కడ కూర్చోబెట్టి పోయినాము.
రెండు నిమిషాలు కూర్చోబెట్టినాము.
ఓ పని చెయ్యి,
పట్టుకపోండి,
మానవత్వం కొంచెం చూపించండి సార్.
మీ మీ తాతని తీసుకొని వెళ్ళు, ఎల్లు ఎల్లు
చూపించండి, మానవత్వం చూపించండి అబ్బా మీరు
ముందు ఆ మనిషి కొంచెం ఆరోగ్యం బాగాలేదు సార్,
ఎల్లు ఎల్లు ఎల్లు.
కొంచెం
డాక్టర్ డాక్టర్ని పిలుచుకో, డాక్టర్ పిలుచుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళు
ఎత్తుకోండి పోండి అయ్యా.
ఇప్పుడే హాస్పిటల్ నుంచి
బావా.
నుంచి తీసుకొని వచ్చి కూర్చోబెడుతున్నాం,
ఈ ట్యాబ్ ఈ ట్యాబ్లెట్ ఏంది బావా? ఇది
ఇది
ఇదే తాత,
చూసుకుంటారు కదా.
ఇది బావా.
ఇది
ఓ తాత,
ఓ తాత
ఒంటికి బండి కావడానికి
తాత నువ్వు పోతాము, బస్సు వస్తుంది, ఆడ హోటల్ అన్ని బంద్ చేసినారు, ఇప్పుడే వస్తుంది అంటే బస్సు, బస్సు ఎక్కి పోదాము.
ఇప్పుడే మీకు జ్యూసులు పట్టుకొని వస్తాం, జ్యూసులు
వీళ్ళు ఏం సరిగ్గా లేరు మనుషులు పక్కన.
బాబా, లేకపోతే జ్యూసులు
ఆ
ఎవరు లేరు.
ఏమైనా కావాలంటే చెప్పు, ఇప్పుడే తీసుకొని వస్తాను.
ఏ మెంటలా ఏమన్నా పిచ్చా?
వస్తాము తాత, ఏం భయపడదు తాత.
సరేనా తాత?
ఎవరు లేరు అసలుకి.
మనశ్శాంతి కొరకు బావా ఈ ఇక్కడ వస్తే పార్కి
వచ్చి కూర్చుంటే ఏం లేదన్నా ఇలా బయట వచ్చే
సార్ సార్ కదా ఈడనే కూర్చున్నాడు కదా
ఈడ ఇంత పెద్ద
మనకి
సార్. సార్
మనిషి పెట్టుకొని మీరు కనపడుతున్నారంటే
ఈ ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు?
సార్ సార్ ఇక్కడి నుంచే
ఏం సార్?
బుడబుడకల లైన్లు వచ్చేది మనశ్శాంతి లేక
చూడండి మా తాత ఎట్లున్నాడు, ఏం కథ?
ఓ పెద్దాయనా, ఇట్రా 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 పెద్దనా, ఇట్రా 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 ఇట్రా
ఎవరు
ఎవరు వస్తారు, ఎవరు లేరు.
అక్కడ ఎవరు లేరులే
రా పెద్దయినా, రా రా రా. వీళ్ళని కొంచెం పక్కలు
చూడదా తాత, పోదాం లేదు తాత, కొంచెం పది
యారు రమ్మా.
తాత, కూర్చోలేదు తాత, కూర్చో కూర్చో, ముట్టు ముట్టుకోద్దు తాత.
నిమిషాలు సార్. ముట్టదు ముట్టదు ముట్టు, చేయి చేయి. అతనికి ఆడే ఇన్ఫెక్షన్ అయింది, మళ్ళీ చేయి పెడతారు ఆడే.
ఇన్ఫెక్షన్ అయింది, నువ్వు ఆడబెడితే మళ్ళా ప్రాబ్లం అయిపోతుంది.
బావా. ఇట్లా కుదరదు కానీ బావా, నేను ఒక కట్టె తెస్తా ఉండు బావా,
కాదు తాత, ఎట్లా తాత మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగితే
ఆడుంది కట్ట.
నేను తెస్తా ఉండు బావా.
బస్ వస్తుంది తాత.
బస్సు వస్తుంది, పోదామంట.
తాత నా మాటనే కొంచెం ఓర్చుకో ఓర్చుకో,
పోండి పోండి పోండి.
ఓడ్చుకో కొంచెం.
ఏమో
సరేనా తాత?
ఏం వామిటింగ్ వస్తుందా?
మంచిగా
చబ్బా సత్యనాశం.
వస్తుందా? వాంతింగ్ వస్తుందా?
వాంతికి ఎందుకు వస్తుంది? ఆయన ఏం టాబ్లెట్లు ఇప్పుడే వేసుకునేది, టాబ్లెట్లు మాత్రం పడితే
ఇప్పుడే మందులు వేసుకొని వచ్చినా మేము కూడా.
కడుపు పిసికినారా?
వాంతికి వస్తుంది.
నువ్వు నీళ్లు పోసి కడుగు,
కాదు కదా.
కడుపు పిసికినారా
నీళ్లు పోసి కడుగు,
ముట్టుకొని ఏమన్నా చేశారా మా తాతని?
అదే కదా,
నువ్వు పట్టుకొని తుడుచు.
ఏందయ్యా ఏమన్నా ఇది ఇల్లు అనుకుంటువా ఏమన్నా?
ఇల్లు కాదప్పా
ఇల్లు కాదు
పది మంది కూర్చునే స్థలం ఇది.
శివా, నీకు అర్థం కాకుంది.
పెద్దన్నా, ఇది కాదే, నా మాట విను.
మా తాత
మా తాత
మీ తాత అంటే ఆడున్నాడు.
అయ్యా నీ కచ్చీపు తీసి తుడుసు తుడుసు.
చూసేకేముంది,
తుడిసేకేముంది, గలీజేం లేదు కదా, బానే
మీ
గలీజేం లేదు.
ఉన్నాడు మా తాత.
తాత ఆడున్నాడు అసలు.
మరి ఎవ్వరు లేరు.
తాత వాంతికి వస్తుందా?
అబ్బా
యా తాత తీసుకో.
వాంతి ఏమని చేస్తుంది?
ఎల్లు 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 ఎల్లు.
వాంతికి వస్తుంది.
ఓయా ఓయా ఓయా
వద్దు తాత, ఆడ మనిషి ఉన్నాడు,
నీళ్ళ మీద కక్కావు,
నువ్వు పోవయ్యా
వీళ్ళ మీద
ఏ కక్కేసాడు కక్కేసాడు కక్కేసాడు
పోవయ్యా పో. ఏ పోయా ఏ పో.
కక్కేసా, మొత్తం కక్కేసా, అయిపోయింది మొత్తం.
ఏంది బావా ఇల్లు బావా?
మెంటల్ మనుషులు, మెంటల్ లైన్లు
ఎక్కడి నుంచి
ఏం తాత
ఎక్కడ వచ్చినారు
వచ్చినారు బావా వీళ్ళు?
తాత?
కొంచెం ఓర్చుకో తాత, అయిపోయింది.
మెంటల్ ముండా కొడుకులు.
నీళ్ళు తీసుకొస్తాను.
ఏం బాత్రూమ్ వస్తుందా?
వాడంతే ఈడంతే ఇద్దరు అంతే.
బావా బావా మనం ఇక్కడి నుంచి లేచిపోయిదామంటే
బాత్రూమ్ కూడా వస్తుందంట,
బాత్రూమ్ వస్తుందా?
చూడు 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 బాత్రూమ్ మా దగ్గరనే
బాత్రూమ్ వస్తుందంట, జాగ్రత్తగా పక్కన వేస్తాడు
వస్తుంది తాత.
కూర్చోబెట్టాలనా?
మనం వెళ్ళిపోదాం బాబా. లే
తాత.
ఏడుకొద్ది ఏడుకొద్ది ఈడే వాళ్ళు ఉన్నారు.
ఈడే నువ్వు బాత్రూమ్ వేసుకోవద్దు, ఆయన ఉన్నాడు పక్కన.
అయ్యా తీసుకుపోండి తీసుకుపోండి అయ్యా తీసుకుపోండి అయ్యా
నాకు బూతులు వస్తాయి, నా బూతులు వస్తాయి, పెద్ద
వాసన కంపు కంపు
పోండి అయ్యా తీసుకుపోండి అయ్యా
బూతులు వస్తాయి, నాకు బూతులు వస్తాయి,
కంపు.
తీసుకుపోండి అయ్యా తీసుకుపోండి.
ఎక్కువ బూతులు వస్తాయి.
తీసుకుపోతాం, తీసుకున్నా రెండు నిమిషాలు,
మా దగ్గరదే దళ
నువ్వు వెళ్ళవయ్యా సామి, ఎల్లు.
ఒక రెండు నిమిషాలు కొంచెం పక్క జరగండి,
దళిద్ర ముండా కొడుకులు దళిద్ర
ఏడుగుతున్నాడు.
నువ్వు వెళ్ళయ్యా, పోలీసులు వస్తారు, ఎల్లు.
దళిద్ర
కొంచెం పక్క పక్క జరగండి, పక్క జరగండి.
వెళ్ళవయ్యా, వెళ్ళయ్యా, వెళ్ళు
ఓహో
దరిద్ర ముండా కొడుకులు దళిద్ర ముండా కొడుకులు
వెళ్ళు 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 వెళ్ళు.
పక్క పక్క పక్క
పోయిపోయి మేమే దొరికినాం ఇక్కడ. ఓ యాపు
ఇప్పుడే కంపు
తాత
బావా, ఓ బావా,
తీసుకుపోదామాగా.
కొంచెం కడుపు నీకు
చెప్పు.
ఈ డాక్టర్ ఏమన్నాడు బావా?
నీళ్ళు
ఆ నీళ్ళు తీసుకొస్తా నేను, పోయి అక్కడ
ఈ రాత్రి మళ్ళా బాగా
నీళ్ళు తీసుకురా.
నేను నీళ్ళు తీసుకొస్తా.
పప్పులు శనగలు బజ్జీలు ఇవి
ఈ దేని ఏ ప్రాబ్లం వల్ల పోయినది ఆ రోజు మనం?
గ్యాస్ ఎక్కువైపోయి
నాకు నాకేదో ప్రాబ్లం వచ్చినా నీ దగ్గరికి. ఈడేంది బావా, ఈడేంది మెంటల్ వీడు, వీడు ఎక్కడి నుంచి వచ్చినాడు బావా ఈడు?
తాత నీళ్ళు తీసుకో, తాత తాత నీళ్ళు, తాతకు నీళ్ళు, తాతకు నీళ్ళు నీళ్ళు తాపి
నీళ్ళు తాగు మెల్లగా
అరే భయ్ కొంచెం డిస్టర్బ్ చేయతంటారు నేనా.
మెల్లగా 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 తాగు
ఏ పోండి అయ్యా, మీరు ఈ నుంచి వెళ్ళండి అయ్యా, వెళ్ళండి వెళ్ళండి.
తాత తాత తాత
ఏ బావా వీళ్ళు ఏదో మెంటల్ నుంచి వచ్చినారు బావా, మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చినట్లున్నారు
అవురా అవురా
ఏమనుకో తాత, కూర్చో కొంచెం బస్సు వస్తుంది
వీళ్ళు, మెంటల్ హాస్పిటల్ నుంచి
తాత కూర్చో,
తాతున్నాడు
పారిపోయి
పోదాము.
బొచ్చుల
వచ్చినట్లున్నారు బావా.
పోదాం పోదాంలే.
తాతున్నాడు బొచ్చుల తాత తాత
ఊరుకున్నాను సార్, మా ఎలా ఉండదు
చెప్తా
మా తాత డిస్టర్బ్ చేయొద్దండి
పోడా పోడా.
ఏం సార్
తాత, తాత కొంచెం.
బుద్ధి లేనివాడు.
కొంచెం కొంచెం సార్ సాయం చేయండి.